ఇంకా అంజలి బాల్ గురించి అని రోడ్డు మీద పరిగెట్టుకుంటూ వస్తుంది. ఇంకా వెంటనే రణవీర్ కారు అంజలిని ఎత్తుకెళ్ళిపోవడానికి అని చెప్పి రెడీగా ఉంటారు. ఫాస్ట్గా వస్తుంటే ఇంకా అమర్ కారు ఫాస్ట్గా వచ్చి రణవీర్ కారుకు అడ్డంగా పెడతాడు. ఇంకా అప్పటికే బాగి పరిగెట్టుకొని వచ్చి అంజలి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా అమర్ గట్టిగా అరిచి అంజలి నువ్వు లోపలికి వెళ్ళు అనుకొని అంటాడు. ఇంకా అంజలి వెనకాల నుంచి వెళ్ళిపోతే ఇంకా ఆ మిస్సమ్మ వచ్చి తీసుకొని వెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా అమర్ ఆ కారు వెంబడించి పరిగెట్టి పరిగెట్టి లోపల రణవీర్ని బయటికి లాగి చితగొడుతూ ఉంటాడు. ఇంకా రణవీర్ కూడా అమర్ని చితగొట్టి తోసేసి పారిపోతాడు. ఇంకా లోపలికి వచ్చి ఇంకా మనోహర్తో ఇలా చెప్తా ఉంటాడు, అంజలి మీద అటాక్ జరిగింది అని చెప్పి. ఇంకా అంజలి గట్టి వార్నింగ్ ఇస్తాడు అమర్, నువ్వు ఎవరు తోడు లేకుండా అసలు బయటికి వెళ్ళకు, ఇప్పుడు జరిగింది తెలుసు కదా అని చెప్పి నువ్వు లోపలికి వెళ్ళని చెప్పి పిల్లల్ని పంపించేస్తాడు. ఇంకా లోపలికి వచ్చి మనోహరితో ఇలా అంటూ ఉంటాడు, రణవీర్ ఫోన్ ట్యాపింగ్ చేశాము అని చెప్పి, అందుకే మాకు తెలుస్తున్నాయి అన్న వెంటనే ఇంకా మనోహరికి షాక్ అయిపోద్ది. రణవీర్ ఫోన్ ట్రాప్ చేశారంటే నా ఫోన్ కూడా చేసేస్తారు అని చెప్పి. ఇంకా వెంటనే మనోహర్ రూమ్లోకి వెళ్ళి ఒక పేపర్ మీద మొత్తం జరిగిందంతా రాసి రణవీర్కి పంపిస్తుంది. రణవీర్ చదువుతూ ఉంటాడు ఇలాగా, అమర్ తన ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఇంకా మన ఫోన్లో మాట్లాడుకోదు, నా ఫోన్ నా సిమ్ కూడా బయట పడేశాను, నీ సిమ్ కూడా బయటపడే, మనం ఏదైనా ఉంటే ఇలాగే మాట్లాడుకుందాం అని చెప్పి మనోహరి రాస్తూ ఉంటుంది. ఇంకా రణవీర్ కోపం వచ్చేస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు, నా ఆస్తి అంతా వాళ్ళ కూతురి పేరు మీదకి వెళ్ళిపోయింది, నా కూతురు ఎక్కడుందో మాత్రం చెప్పట్లేదు ఈ అమర్ అని చెప్పి, ఎలాగైనా సరే అంజలిని కిడ్నాప్ చేసి తీసుకెళ్తాను, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి తెగ అనుకుంటా ఉంటాడు ఇలాగా. రన్ ఇంకా రణవీరు ఆ లాయర్కి ఇలా చెప్తా ఉంటాడు, నేను ఎట్టి పరిస్థితులతో జైలుకి వెళ్ళకూడదు, నువ్వు ఎలాగైనా ఎంత డబ్బులు ఖర్చు పెట్టైనా సరే నాకు బెయిల్ ఇప్పించు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టైనా పోలీసుల్ని లాయర్ని కొనే అనుకొని అంటూ ఉంటాడు. ఇంకా ఇదంతా చేసిన తర్వాత అమర్ ఇంటికి నెక్స్ట్ రోజు వచ్చి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, నా దుర్గని మీరు దత్తత తీసుకున్నారు, తర్వాత మళ్ళీ ఎవరికో ఇస్తారు, ఆ డీటెయిల్స్ చెప్పమంటే చెప్పట్లేదు, నిన్ను నీ మీద కేసు పెట్టి నిన్ను జైల్లో వేస్తానని చెప్పి గట్టిగా అమర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉన్న మనోహరి ఆనందపడుతూ ఉంటే బాగా టెన్షన్లో ఉంటా ఉంటుంది. ఈ.